Hi friends, yuvakingchannel చూస్తున్న ప్రేక్షకులందరూ కూడా మరి ముఖ్యంగా ధన్యవాదాలండి. ఈరోజు మన ఇంట్రెస్టింగ్ టాపిక్ అండ్ వీడియో ఏంటంటే, మన సైడు అంటే ఎప్పుడు నేను ఇలా చూడలేదు, కానీ ఇక్కడ ఈ మిర్యాలగూడలో, అదే I mean Hyderabad అనమాట, దగ్గరలో వీళ్ళు దేవుణ్ణి ఊరేగిస్తున్నారండి. నిజం చెప్పాలంటే ఇంత బాగా చేస్తారని నేను నేను ఎక్స్పెక్ట్ చేయలే. అంటే నేను ఫస్ట్ టైం చూడటం కాబట్టి కొంచెం ఎగ్జైట్గానే ఫీల్ అవుతున్నాను. చూడండి, నేను నేను మేమేమనుకున్నామంటే డీజే అండ్ ఈ తీన్మారు కోలాటకం ఇవన్నీ చూసి ఏదన్నా పెళ్ళి బాగా ఉన్నవాళ్ళు చేసుకుంటున్నారేమో అనుకున్నాం, కానీ ఇంత బాగా జరిగిద్దని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ చూస్తున్నారండి ఎంత బాగా చేస్తున్నారో. ఈ వీడియో అనేది ఎవరు కూడా పూర్తిగా మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే చాలా అంటే చాలా బాగుంది. బా ఇది మీకు ఎందుకు తీసానంటే, మన సైడ్ అయితే కనుక, అంటే మన గుంటూరు మరియు బాపట్ల జిల్లా, కృష్ణా జిల్లా ఇటు సైడ్ ఎప్పుడు కూడా ఇంత ఇది ఈ విధంగా జరగదు. నేను ఫస్ట్ టైం చూ చూసాను అనమాట. సో నేను ఫస్ట్ టైం చూడటమే కాకుండా ఆ ఫస్ట్ టైం నేను పొందిన ఎక్స్పీరియన్స్ని మీకు కూడా ఒకసారి షేర్ చేద్దామని నేను ఈ వీడియో తీసాను అనమాట. యాక్చువల్లీ మీ అందరికీ చెప్పడం మర్చిపోయాను కదండి, అది మేమున్న ఏరియా అనేది సిటీలో, అంటే చెన్నై షాపింగ్ మాల్ వెనకమాల అనమాట. సో మా అపార్ట్మెంట్ నుంచి మేము తీద్దామని మేము కిందకు వచ్చామన్నమాట. కిందకు వచ్చేసేసి ఇక్కడ నుంచుని, అంటే చెన్నై షాపింగ్ మాల్కి అప్పుడే మేము అలా షాపింగ్కి వెళ్తున్నాము. వీళ్ళందరూ లోపలికి వెళ్ళారనమాట. నేను మా మా అన్నయ్య గారు వాళ్ళ అమ్మాయి ఇద్దరు కలిసి, తనకి చిన్నపిల్లలకి బాగా ఎక్సైట్గా ఫీల్ ఫీల్ అవుతారు కదండి. సో అందుకని ఇద్దరం కలిసేసి మేము వెళ్ళి నుంచున్నాం అనమాట. నుంచుని చక్కగా చూస్తుంటే పిల్లలందరూ చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అంతేకాకుండా ఇది చూస్తాక ఎంత కన్నుల విందుగా ఉందంటే ఒక్కసారి మీరు చూడండి. మళ్ళీ అంటే నైన్టీన్ నైన్టీన్స్ వాళ్ళకి, అదే నైన్టీన్ నైంటీ వాళ్ళకి బాగా ఇంట్రెస్ట్ అనమాట. గతించిపోతున్న కాలాన్ని మళ్ళీ గుర్తు చేస్తున్నట్టుందన్నమాట. అంతే ఇప్పటి వరకు లేదు కదా, మళ్ళీ ఆ రోజులని గుర్తు చేస్తున్నాయి. అంటే కోలాటకం మరియు ఇలా డ్యాన్స్లు వేయటం, బొమ్మలతో చెక్క బొమ్మలు తీసుకురావటం, ఇవన్నీ ఒకప్పుడు జరిగేవి. కానీ ఇక్కడ ఇంకా జరుగుతుంది అంటే వీళ్ళు కళని మర్చిపోకోకుండా మనకి ఉన్న భావితరాల వారికి తెలియజేయటం కోసం ఆ కళను అనేది పది మందిలో ప్రదర్శిస్తున్నారంటే చాలా బాగా చేస్తున్నారని నాకు అర్థమవుతుంది. సో మనం జస్ట్ ఇలాంటి వీడియోల్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని దీన్ని ప్రాక్టీస్ చేయమని ఏం చెప్పట్లేదండి. కాకపోతే ఏంటంటే మనందరికి కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది, పిల్లలకు చూపించినా చాలా బాగుంటుంది. అంటే చిన్నపిల్లలని కాదు, పెద్దవాళ్ళని కాదు, లేడీస్ అందరూ కూడా చాలా బాగా ఉత్సాహంగా ఎంత ఆడు ఎంత ఆడుతున్నారంటే, ఎంత ఉత్సాహంగా డ్యాన్స్ చేస్తున్నారంటే వీళ్ళందరూ కూడా చాలా ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారు. దయచేసి ఇలాంటి వీడియోల్ని కొంచెం ప్రోత్సహించండి అండి. ఎందుకంటే కొంచెం మీరు సపోర్ట్గా ఉండి ఈ వీడియో చూస్తూ ఉంటే నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. దయచేసి నేను ఇంకొక ఇంకొక విషయం ఏమడగాలనుకుంటున్నానంటే, నేను చేసే వీడియోలు మీకు నచ్చుతున్నాయో లేదో దయచేసి ఒక్కసారి కామెంట్ చేయండి. ఎందుకంటే ఒకవేళ నా వీడియోల్లో ఏమైనా లోపం ఉంటే కనుక నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను. మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేసి ఎందుకు అడుగుతున్నానంటే, వీడియో పెడుతున్నానే కానీ నాకు జస్ట్ ఒక యాభై లైకులు, లైకులు కాదండి యాభై వ్యూస్ కూడా రావట్లేదు, వంద యాభై వ్యూస్ కూడా రావట్లేదు. దయచేసి మీ ప్రోత్సాహం అనేది నాకు ఉంటే కొంచెం నాకు కూడా మోటివేషన్గా ఉండిద్ది. నేను జీవితంలో నేను ఎంచుకున్నది యూట్యూబ్ని ఎందుకు ఎంచుకున్నా అంటే నాకు ఇది ఒక ప్లాట్ఫామ్గా తీసుకున్నాను కదండి, అందుకే సో నేను అందుకే దీన్ని నిర్ణయించుకుని దీని దీని వైపే అడుగేస్తూ నడుస్తున్నాను అనమాట. మీరందరూ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. నాలాంటి ఒక నిరుపేద వ్యక్తికి సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. మీరు మీ సపోర్ట్ అనేది నాకు ఉంటే కనుక, ఒకవేళ నాలో ఏమన్నా తప్పులు ఉంటే కనుక నేను సరిదిద్దుకుంటాను. దయచేసి కొంచెం ప్రోత్సహించండి ప్లీజ్. మిమ్మల్ని నేను కోరుకునేది ఒకటే, ఎందుకంటే నా సబ్స్క్రైబర్లు ఎప్పుడు కూడా చాలా మంచి వాళ్ళని నేను ఎప్పుడు భావిస్తుంటాను. ఎందుకంటే నేనంటూ ఇలా డల్ విషయం అంటే తగ్గి ఉన్న విషయంలో కూడా వీళ్ళ ప్రోత్సాహం అనేది ఎక్కువ ఉండటం వలనే ఈ వీడియోలు అనేది నేను చేయగలుగుతున్నాను. దయచేసి ఒకసారి మీరు సపోర్ట్ చేసి మీరు కనుక కొంచెం నాకు ఈ వీడియోలను ఎక్కువ చూడగలిగితే కనుక నేను కూడా మరిన్ని వీడియోలు చేస్తూ ఉంటాను. మీ ప్రోత్సాహం నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు కొంచెం సపోర్ట్ చేస్తూ ఉండండి, ఎందుకంటే మీ సపోర్ట్ వలన నేను ఏ వీడియో అయినా చేయగలను. ఒకవేళ వీడియోలో ఏమన్నా లోపం అని అనిపిస్తే కనుక మీరు దయచేసి నాకు చెప్పండి, ఎక్స్క్యూజ్ చేసి చెప్పండి, ఇలా దీనిలో ఈ లోపం ఉంది, ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉందని చెబితే నేను నా తప్పును సరిదిద్దుకుంటాను అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగా చేశారు. ఈ కళ అనేది చాలా బాగుంది. దేవుడిని చాలా బాగా ఊరేగిస్తున్నారు. యాక్చువల్లీ మీకు చెప్పడం మర్చిపోయాను కదండి, మన సైడ్ అయితే కనుక తిరుపతమ్మ తల్లి అని, లేదా లక్ష్మీ తల్లి అని, కనకదుర్గమ్మ అని ఇలా పేర్లు వస్తూ ఉంటాయండి. ఇక్కడేమో అంకాలమ్మ తల్లి అంట. ఇది జాతరలాగా జరుగుతుంది. అంటే ఎందుకో తెలియదు కానీ జరుగుతుంది. తీన్మార్ కూడా చాలా బాగా అంటే ఓ రేంజ్లో వేస్తున్నారు. సూపర్ అండి, సూపర్ అండి, సూపర్, చాలా బాగుంది. ఫైనల్గా నేను అడిగేది ఒకటేనండి, నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ కోసం నేను ఎదురు చూస్తాను. Please do subscribe yuvakingchannel. Love you to all. Tata.